గన్నవరం వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అయితే ఆ పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు అయితే ఆ Vallabhaneni Vamsi కోసం గాలిస్తున్నారు. మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసి నోటీసులు ఇవ్వడానికి వెళితే ఇంటికాడ అందుబాటులో లేడని తెలిసింది. ఆ తర్వాత కొంత విచారించగా గత కొద్ది రోజులుగా అజ్ఞాతంలో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అసలు విషయం ఏంటంటే ఈ నెల పదిహేడున విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. ఏంటి ఆ కేసు అంటే సునీల్ అనే ఒక వ్యక్తి మీద రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆ సమయంలో కొంతమంది వ్యక్తులు దాడి చేశారు. ఆ దాడి చేసిన వ్యక్తులను ఉసిగొల్పి పంపింది ఎవరు? Vallabhaneni Vamsi. దాంతో ఆ సునీల్ అనే వ్యక్తి మీద ఒక ఐదారు మంది ఆ మారణ ఆయుధాలతో దాడి చేస్తే చావు బ్రతుకుల మధ్య కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కేసు కూడా నమోదు చేశారు. సో దానికి సంబంధించి Vallabhaneni Vamsi ప్రధానంగా వల్లభనేని వంశీయే ఉసిగొల్పి పంపాడు కాబట్టి ఆయనకు నోటీసులు ఇచ్చేందుకు కొద్ది రోజుల క్రితం పోలీసులు ఇంటికి వెళ్తే Vallabhaneni Vamsi దొరకలా. Vallabhaneni Vamsi అజ్ఞాతంలో ఉండే ఇదే కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్ళాడు. బట్ హైకోర్టు ఏం చేసింది? ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఎందుకంటే ఒక రకంగా ఇది హత్య లాంటిది. ఒక వ్యక్తిని ఉసిగొల్పి మరొక వ్యక్తి మీద మారణాయుధాలతో దాడి చేయించడం అంటే ఆ హత్యయత్నం లాంటిది. సో కేసు తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో వల్లభనేని వంశీకి హైకోర్టులో ఊరట దొరకల. హైకోర్టులో ఎప్పుడైతే ఊరట దొరకలేదో ఖచ్చితంగా నన్ను పోలీసులు అరెస్టు చేస్తారని భావించినటువంటి Vallabhaneni Vamsi అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. వాస్తవానికి సత్యవర్ధన్ కేసులో నిన్న ఎస్సీ ఎస్టీ కోర్టుకు హాజరవ్వాలి. ఆల్రెడీ కిడ్నాప్ కేసులో వల్లభనేని అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి వచ్చాడు కదా, అదే కేసుకు సంబంధించి నిన్న వాయిదా కూడా ఉంది ఎస్సీ ఎస్టీ కోర్టులో. సరే ఆ కోర్టు కాడికి వస్తాడేమో అక్కడైనా నోటీసులు ఇద్దాము పట్టుకుందామని చెప్పి పోలీసులు ప్లాన్ చేస్తే నిన్న ఎస్సీ ఎస్టీ కోర్టుకు కూడా వాయిదాకి రాలా. తన లాయర్ని పంపి మళ్ళీ వాయిదాని ఎక్స్టెండ్ చేయించుకున్నాడు తప్ప నిన్న ఎస్సీ ఎస్టీ కోర్టుకు రాలేదు. ఇదే కేసులో నిందితుడిగా ఉన్నటువంటి, అంటే ఈ సునీల్ని మీద దాడి చేసినటువంటి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి మరొక వ్యక్తి నిన్న ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తి నిన్న కోర్టుకు హాజరవ్వాలి. సో ఆ వ్యక్తి కూడా హాజరవ్వలేదు. ఎవరైతే ఈ హత్యయత్నం కేసులో సునీల్ అనే వ్యక్తి మీద దాడి చేసిన కేసులో నిందితులుగా చేర్చబడ్డారో వారంతా కూడా పరారీలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు దొరికితే Vallabhaneni Vamsi దొరికే అవకాశం ఉంది, లేదా వాళ్ళ వాంగ్మూలాల్లో Vallabhaneni Vamsi పేరు బయటకు వస్తే ఆ ఉచ్చు మరింత బలంగా బిగుసుకుంటుంది అనే ఉద్దేశంతో వల్లభనేని వంశీయే తనతో పాటు వాళ్ళందరినీ కూడా అజ్ఞాతంలోకి తీసుకెళ్లాడా, లేదా అరెస్టు భయంతో వారంతటికి వారిగా అజ్ఞాతంలోకి వెళ్ళారా అనేది తెలియదు. కానీ మొత్తానికి ప్రస్తుతానికి మాచవరం పోలీసులు అయితే Vallabhaneni Vamsi కోసం అయితే ప్రస్తుతానికి గాలిస్తున్నారు. నోటీసు ఇవ్వటానికి కూడా అందుబాటులో లేకుండా, అంటే నోటీసు తీసుకుంటే ఖచ్చితంగా తదుపరి విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది కాబట్టి నోటీసు కూడా తీసుకోకుండా ఆ తప్పించుకు తిరుగుతున్నట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. అజ్ఞాతంలోకి Vallabhaneni Vamsi హత్యాయత్నం కేసులో అరెస్టు తప్పించుకునేందుకేనని అనుమానాలు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైకాపా నేత Vallabhaneni Vamsi అజ్ఞాతంలోకి వెళ్లారు. కొన్ని రోజులుగా ఆయన బయట కనిపించటం లేదు. మాచవరం పోలీసులు అరెస్టు చేస్తారనే అనుమానంతోనే అండర్ గ్రౌండ్కి వెళ్ళినట్టుగా తెలిసింది. వంశీని ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ ఈ నెల పదిహేడున విజయవాడలోని మాచవరంలో హత్యాయత్నం కేసు నమోదైంది. సో కేసు తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టే Vallabhaneni Vamsi తప్పించుకున్నారు. ఎందుకంటే హత్యాయత్నం కేసులో దొరికితే బెయిల్ కూడా రాదు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు కాబట్టి వెంటనే బయటకు వచ్చే అవకాశం ఉండదు. మళ్ళీ లోనికి వెళ్తే గతంలో నెలల తరబడి జైల్లోనే ఉండాల్సి వచ్చింది. సో అలాంటి పరిస్థితి వస్తుందనే భయంతోనే పారిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో యతీంద్ర రామకృష్ణ, కొమ్మ కొట్లు, అలాగే ఓలుపల్లి రంగ, కాటూరు శేషు, ఎం బాబు, అలాగే ప్రభుకాంత్, అనగాని రవి, అలాగే మరికొంతమంది నిందితులుగా చేర్చారు. విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడున సునీల్ అనే ఒక వ్యక్తి మీద వంశీ అనుచరులు దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు అంటే వాళ్ళను వంశీయే రెచ్చగొట్టి పంపాడు. దీంతో వాళ్ళు ఏం చేశారు, కర్రలు మారణాయుధాలతో తీవ్రంగా గాయపరిచారనేది నేరాభియోగం. దీనికి సంబంధించి వారం కిందట వంశీ నివాసానికి వెళ్లి సమన్లు ఇచ్చేందుకు పోలీసులు ప్రయత్నించగా అందుబాటులోకి రాలేదు. అంటే నోటీసు ఇచ్చేందుకు ప్రయత్నిస్తే Vallabhaneni Vamsi అందుబాటులోకి రాలేదు. పోలీసులకు అప్పటికే అర్థమైపోయింది సీను. Vallabhaneni Vamsi అంటే కేసు నమోదు అవగానే విషయం తెలిసిపోద్ది కాబట్టి సో ఎప్పుడైతే హత్యాయత్నం కేసు నమోదైందో ఆ వెను వెంటనే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. దాంతో పోలీసులకు కూడా దొరికే అవకాశం లేకుండా పోయింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించిన ఉపశమనం లభించలేదు. దీంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్లారు. సో తాను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి వెంటనే ముందస్తు బెయిల్ కోసం తన లాయర్ ద్వారా హైకోర్టుకి వెళ్ళాడు. బట్ హైకోర్టుకి వెళ్ళినప్పటికీ ఇది హత్యాయత్నం కేసు కాబట్టి హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి ఒప్పుకోలే. ఎందుకంటే హత్యాయత్నం కేసు అనేది చాలా తీవ్ర నేరారోపణ ఉన్నటువంటి కేసు. పైగా ఇప్పటికే Vallabhaneni Vamsi మీద పలు ఆరోపణలు, కిడ్నాప్ కేసు కూడా ఉంది, జైల్లో ఉండొచ్చాడు. సో ఈ విషయం హైకోర్టుకు కూడా తెలుసు. ఈ నేపథ్యంలో ఆ వల్లభనేని వంశీకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. ఎప్పుడైతే హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించిందో పోలీసులు అరెస్టు చేయడానికి మార్గం సుగమమైందన్నట్టే లెక్క. ఎందుకంటే సాధారణంగా పోలీసులు ఎందుకు హోల్డ్ అవుతారంటే వాళ్ళు ఏమైనా పైకోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చుకుంటారేమోననే కోర్టు హోల్డ్ అవుతారు పోలీసులు. బట్ అదే హైకోర్టే అసలు నీకు స్టే ఇవ్వవు, నువ్వు కేసును ఎదుర్కోవాలని చెప్పి స్వయంగా హైకోర్టే చెప్తే పోలీసులకి ఇంకా ఈజీ కదా. దాంతో ఏం చేశాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏపీలోనే ఎక్కడైనా ఉన్నాడా, లేదా హైదరాబాదు పారిపోయి వచ్చి హైదరాబాద్లో ఉన్నాడా, లేదా రాష్ట్రం దాటేటైనా బయటికి వెళ్ళాడా? వాస్తవానికి దేశం దాటైతే బయటికి వెళ్ళే అవకాశం లేదు. నాకు తెలిసి పాస్పోర్ట్లన్నీ మొన్న కేసు దెబ్బతో సీజ్ చేసి ఉంటారు, పాస్పోర్ట్లన్నీ హ్యాండ్ ఓవర్ చేసి ఉంటారు కోర్టుకి పారిపోకుండా. కాబట్టి దేశం దాటి పారిపోయే అవకాశం అయితే లేదు, కానీ రాష్ట్రం దాటి అయితే తప్పించుకోవచ్చు. మెజారిటీ ఉంటే తెలంగాణలో హైదరాబాద్ లాంటి ప్రాంతంలో తలదాచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తిగా కుటుంబ సభ్యులతో కూడా కొంతకాలం కాంటాక్ట్ తీసేస్తే పట్టుకోవడం కష్టమే. ఫోన్ కూడా ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ చేశాడు. సో తనే కాదు, తన అనుచరులది కూడా అదే పరిస్థితి. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణలో ఉన్న సత్యవర్ధన్ కేసు వాయిదాకు సోమవారం రావాల్సి ఉన్నా రాలేదు. వాస్తవానికి ఏంటి సత్యవర్ధన్ కేసు అంటే కిడ్నాప్ కేసు. ఆల్రెడీ మన Vallabhaneni Vamsi అరెస్ట్ అయ్యి జైల్లో ఉండొచ్చింది ఆ కిడ్నాప్ కేసులోనే. ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి తనతో కోర్టులో బలవంతంగా సాక్ష్యం చెప్పించి కేసును వాపసు తీసుకునే ప్రయత్నం. అది గన్నవరం tdp కార్యాలయం మీద దాడికి సంబంధించినటువంటి కేసు. అదేంటంటే గతంలో గన్నవరం tdp కార్యాలయం మీద దాడి జరిగిందని చెప్పి సత్యవర్ధన్ అనే వ్యక్తి వెళ్ళి కేసు పెట్టాడు. కేసు పెడితే కేసు నమోదు చేశారు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైంది, ఈ కేసును ఎప్పుడైతే రీఓపెన్ చేద్దని భయం వేసి ఎవరైతే కేసు పెట్టిన సత్యవర్ధన్ ఉన్నాడో ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి హైదరాబాద్లోని Vallabhaneni Vamsi ఇంటికి తీసుకొచ్చి దారుణంగా టార్చర్ చేసి కోర్టులో ఆ కేసును వాపస్ తీసుకుంటున్నట్టుగా చెప్పించారు. చెప్పించి తర్వాత దాడి చేసి వదిలేశారు. తర్వాత ఆ వ్యక్తి వెళ్ళి కేసు పెట్టాడు, నన్ను బలవంతంగా అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పించారని తిరిగి కేసు పెట్టడంతో అది కిడ్నాప్ కేసుగా నమోదు చేసి తర్వాత జైల్లో ఉండొచ్చాడు. అది ఆ కేసు కథ. సో ఈ కేసు కథ ఏంటంటే సునీల్ అనే వ్యక్తి మీద రెచ్చగొట్టి దాడికి పురుగొల్పాడు అనేది ఈ కేసు కథ. సో ఏది ఏమైనా మొత్తంగా Vallabhaneni Vamsi అయితే ఎక్కువ రోజులు తప్పించుకునే అవకాశం లేదు. వాస్తవానికి నాకు తెలిసి ఈ మిగిలిన రెండు మూడేళ్ళు కూడా వంశీ జైల్లో ఉండటమే. సరే, గతంలో చేసిన పాపాలు అలాంటివి అనుకోండి, అవన్నీ ఇప్పుడు సందర్భం కాదు. అలాగే సునీల్పై దాడి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి Vallabhaneni Vamsi అనుచరుడు ఓలుపల్లి రంగా కూడా ఎస్సీ ఎస్టీ కోర్టులో వాయిదాకు రాలేదు. మిగిలిన అనుచరులు సైతం అజ్ఞాతంలోకి వెళ్లారు. పరారీ నేపథ్యంలో పోలీసులు వంశీ కోసం గాలిస్తున్నారు. పాపం నిన్న మొన్న కొద్ది రోజుల క్రితం, ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం, నెల క్రితం నేను సోషల్ మీడియాలో చూశా, Vallabhaneni Vamsi ఏదో నాలుగైదు కార్యక్రమాలకు, అంటే వైసీపీకి సంబంధించింది కావచ్చు, పార్టీ కార్యక్రమాలకు కావచ్చు, లోకల్లో అక్కడక్కడ అటెండ్ అయితే ఫోటోలు తీసి తిరిగి రంగంలోకి దిగిన Vallabhaneni Vamsi ఇక గన్నవరం వైసీపీ కైవసం, ఇక ఎదురే లేదు, chandrababu లోకేష్ ఇక పీకేదేమీ లేదని చెప్పి పాపం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుని పాపం వల్లభనేని వంశీకి కొద్దిగా జాకీ లేసి లేపారు. లేపినంత సేపు లేదు వల్లభనేని వంశీతో వ్యవహారం, లేపినంత సేపు లేదు. కేసు నమోదైందో లేదో వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారు. వాస్తవానికి వీళ్ళందరూ కేసులు ధైర్యంగా ఎదుర్కొని ఎస్ మీరు పెట్టుకోండి, నేను నిర్దోషిగా నేను కోర్టులో నేను నిరూపించుకుంటానని ధైర్యంగా ముందుకు వచ్చే టైప్ కాదు వీళ్ళంతా. కేసు పెట్టగానే అజ్ఞాతంలోకి. ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక క్లాసు పీకాడని చెప్పి ఒక వార్త వచ్చింది. అది వైసీపీ వర్గాల నుంచే వచ్చింది. ఏమని, వల్లభనేని వంశీకి కొడాలి నానికి ఇద్దరికి మీరు నియోజకవర్గాల్లో కీలకంగా పర్యటించట్లేదు, దాదాపుగా ఏడాదిన్నర గడిచిపోయింది, ఇంకా యాంటీ గవర్నమెంట్ కార్యక్రమాలు చేయకపోతే ప్రజల్లోకి ఎలా వెళ్తారు, నియోజకవర్గం మొత్తం స్తబ్దిగా మారే అవకాశం ఉంది, ఒకవేళ మీరు మేము తిరగలేము అంటే నియోజకవర్గాలకి నేను కొత్త ఇన్ఛార్జీలను ప్రకటిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక క్లాసు కూడా తీసుకున్నాడని చెప్పి వాళ్ళ సొంత పార్టీ నేతల నుంచి ఒక టాక్ కూడా వచ్చింది. సో ఏదేమైనా మొత్తంగా మాచవరం పోలీసుల దెబ్బకు భయపడినటువంటి Vallabhaneni Vamsi అయితే ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఆ పరారీలో ఉన్న వంశీ కోసం అయితే పోలీసులు గాలిస్తున్నారు.